నా పేరు శ్రీదేవి. నేను chaitanya mahila sangam రాష్ట్ర కో కన్వీనర్. ఈరోజు మహబూబ్ నగర్లో పిల్లల మర్రిలో అందాల పోటీలకు సంబంధించినటువంటి కార్యక్రమం జరుగుతుంది. ప్రభుత్వం ఈరోజు మహిళా సంఘం వాళ్ళని అరెస్ట్ చేసింది. అందులో భాగంగానే chaitanya mahila sanghamగా నన్ను, మా జిల్లా అధ్యక్షురాలు రాజేశ్వరిని, ఐద్వా పద్మ, అనురాధను కూడా అరెస్ట్ చేశారు. ఉదయం 5:30కే అరెస్ట్ చేసి మమ్మల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో విపరీతమైనటువంటి పేదరికం, నిరుద్యోగం, అత్యాచారాలు, బాల్య వివాహాలు ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. ఉద్యోగస్తులకు కూడా సరిగ్గా జీతాలు ఇవ్వటం లేదు. ఇట్లాంటి సందర్భంలో 500 కోట్లు పెట్టి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహిస్తుందో మాకు అర్థం కావట్లేదు. మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడవలసినటువంటి ఈ ప్రభుత్వాలు వాళ్ళ కాళ్ళు కడిగించి వాళ్ళ మూతులు తుడిపించే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మా రాష్ట్రంలో కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే మమ్మల్ని అందరినీ కూడా విడుదల చేయాలని ప్రభుత్వానికి కూడా మేము బేషరతుగా విడుదల చేయాలి. అంతేకాకుండా ఇక్కడ అనారోగ్యంతో ఉన్నటువంటి మహిళలు కూడా ఉన్నారు. వాళ్ళు అసలు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. కాబట్టి
నా పేరు రాజేశ్వరి. నేను chaitanya mahila sangam అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు అందాల పోటీకి వ్యతిరేకంగా మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ అరెస్ట్ చేసి మామూలు నుంచి బూత్ వరకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు. మేమేం వాళ్ళని కొడతామా చేస్తామా, మేమేం చేయలేము. సంఘాలతో మేము పని చేసుకుంటాం. కానీ ఆ కింద ఉన్న తరగతుల ఆశా వర్కర్లు ఏం అంగన్వాడీ టీచర్లాగేం వాళ్ళకు జీతభత్యాలు అడుగుతుంటే మీ చుట్టూ తిప్పుకుంటున్నారు కానీ మమ్మల్ని ఏం పలకరియడం లేదు. ఆ జీతభత్యాలకైనా అయితే కదా 500 కోట్లు ఎందుకు వేస్ట్ చేస్తున్నారు? అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోని అందాల అంటే అందం ఇంటింటికి అందం ఉన్నారు కానీ కాకపోతే ఎప్పుడు మేము అట్లా వర్ణించుకోలేదు. ఇప్పుడు అందాల పోటీలు మాకు అవసరం లేదు. మేము.
అందాల సుందరీమణులు వస్తున్న సందర్భంగా ఈరోజు ఐద్వా నాయకులను పద్మ, అనురాధ వాళ్ళ ఇంటికి వచ్చి నిద్రలో నుంచి లేపి తర్వాత వాకింగ్ చేస్తున్న గ్రౌండ్ దగ్గరికి వచ్చి అరెస్టులు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రభుత్వము ఈరోజు అందాల పోటీలు సాధికారతగా చెప్తా ఉన్నాయి. సాధికారత అంటే మహిళ యొక్క ఆర్థిక, సామాజిక, ఆరోగ్యపరమైన, మానసికమైన పరిస్థితులను బట్టి సాధికారత ఉంటుంది. ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి మహిళలకు ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీ మాత్రమే అమలవుతూ ఉంది. 2500 అది మహిళ యొక్క ఆర్థిక పరిస్థితికి సంబంధించిన అంశం. అది అమల్లో ఈరోజు జరగడం లేదు. తెలంగాణలో ప్రపంచానికి తెలియాల్సిన సంస్కృతి ఏంటంటే తెలంగాణ సాయుధ పోరాటంలో ఒక ఐలమ్మ మహావీరవనిత గురించి ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేయండి. ఈ తెలంగాణలో 10,000 ఎకరాల భూములు పంచినటువంటి ఆమె పోరాట సంస్కృతిని ప్రచారం చేస్తే ఈ తెలంగాణ యొక్క గొప్పతనం అనేది ప్రపంచవ్యాప్తంగా తెలుస్తుంది. తర్వాత అందాల పోటీలు ఈరోజు కార్పొరేట్ సంస్థలకి, కాస్మోటిక్ వ్యాపారానికి లాభాలు తెస్తాయే కానీ తెలంగాణ గడ్డ మీద ఉన్నటువంటి పేద ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు దీనివల్ల అని ఐద్వాగా మేము వీళ్ళు అరెస్ట్ చేసి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టిన దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.